ఖాళీ చేతులతో వచ్చాము, ఖాళీ చేతులతోనే వెళ్తాం. తొలి స్థానం గుర్తుండదు, చివరి స్థానం తెలియదు. ఉన్నంతకాలం సంతోషంగా ఆనందంగా ఉందాం. తలచుకుంటే నీ తలరాత ఇంతేనా అన్న వాళ్ళకు కూడా నీ ముందు తలదించుకునేలా చేసే సత్తా నీకుంది. అలాంటిది ఇప్పుడొచ్చిన కష్టానికి ఆలోచిస్తే ఎలా? మీ మంచి కోరేవారు మౌనంగా దూరంగా ఉన్నారు అంటే ప్రశ్నించాల్సింది వారిని కాదు, మీ అంతరాత్మని. సహాయం అనేది చిన్నదే కావచ్చు, కానీ చేసిన తర్వాత వాళ్ళు లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటారు. అందుకని సాటి వారికి సహాయం చేద్దాం. జీవితం బాగుండాలి అంటే పేరు మార్చుకోమని, అక్షరాలు మార్చుకోమని, ఇల్లు మార్చుకోమని, అది మార్చుకోమని, ఇది మార్చుకోమని చెప్తారు. కానీ మన బుద్ధి మార్చుకోవాలని ఎవ్వరూ చెప్పరు. అబద్ధం ఎప్పుడు మరికొన్ని అబద్ధాలకు తోడవుతుంది. నిజానికి ధైర్యం ఎక్కువ కాబట్టి ఒంటరిగా ఉంటుంది. ప్రాణం పోయిన అబద్ధాన్ని చెప్పకు. ఎందుకంటే ఈరోజు ఒక అబద్ధం వల్ల ఒక బంధం నీకు దగ్గర కావచ్చు. కానీ ఏదో ఒక రోజు నిజం తెలుస్తుంది. అప్పుడు నువ్వు ఆడిన అబద్ధమే ఆ బంధాన్ని శాశ్వతంగా నీకు దూరం చేస్తుంది. నా బాధ ఒకరిని నవ్వించినా పర్వాలేదు, కానీ నా నవ్వు ఒకరిని బాధించరాదు. ఈ ప్రపంచంలో ఏది శాశ్వతం కాదు, మన కష్టాలు కూడా. ఈ ప్రపంచంలో ఏది శాశ్వతం కాదు, మన కష్టాలు కూడా. నువ్వు చేసే మాట సహాయం, మనీ సహాయం వల్ల నీ లైఫ్లో ఏం మార్పు రాకపోవచ్చు. కానీ సహాయం పొందిన వారి జీవితమే మారిపోవచ్చు. ఆ మారిన జీవితంలో వారి జీవితంలో మీ స్థానం ప్రత్యేకంగా ఉంటుంది.